Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్రేమంటే ఇదేనా స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. మీ అందరికీ నచ్చిన స్టోరీ. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. మేఘన ఈసారి ఎవ్వరితో చెప్పించుకోకుండా గౌతమ్ వెనక బైక్ ఎక్కి కూర్చుంటుంది. వచ్చినప్పుడు ఎలా వచ్చిందో వెళ్ళేటప్పుడు కూడా అలానే వెళ్ళటానికి సిద్ధమవుతూ మిగిలిన వాళ్ళందరూ కాలేజీకి తిరిగి వెళ్ళిపోతారు. మేఘన చెప్పిన ప్లేస్కి గౌతమ్ మేఘనను తీసుకుని వెళ్తాడు. మేఘన చేస్తున్న పని తనకి కూడా నచ్చటంతో. అది ఒక అనాథాశ్రమం. ఒకప్పుడు తనతో పాటు అనాథాశ్రమంలో ఉన్న చాలామంది పిల్లలు కూడా అక్కడ చేరి ఉంటారు. అక్కడ కూడా సరిగ్గా ఫుడ్ దొరక్క ఇబ్బంది పడుతూ ఉంటారు. అది మేఘనకు తెలిసినా కూడా తను ఏమీ చెయ్యలేక బాధగా అనుకుంటూ ఉంటుంది. పాపం పిల్లలకి కరెక్ట్గా ఫుడ్ కూడా దొరకటం లేదు అని అనుకుంటూ. ఇప్పుడు మేఘన అక్కడికి వెళ్ళేసరికి అక్కడ మేఘనకు తెలిసిన పిల్లలు చాలామంది కూడా అక్క బాగున్నావా అంటూ తనకు ఎదురు వచ్చి తనతో మాట్లాడుతుంటారు. మేఘన నవ్వుతూ, నేను బాగున్నాను, మీకోసం నేను ఫుడ్ తీసుకొని వచ్చాను, ఇంతకీ మీరు తిన్నారా లేదా, ఇప్పటికే టైం రెండు అవుతుంది కదా అంటూ వాళ్ళందరి ఫేసుల్ని చూస్తూ అడుగుతుంది. అందరూ కూడా బాధగా, ఏదో తిన్నామంటే నాలుగు ముద్దలు తిన్నామక్క, అన్నం కూడా మాకు ఇక్కడ సరిగ్గా దొరకటం లేదు, ఇక్కడ కూడా కడుపు నిండా ఒక్క పూట కూడా తినలేకపోతున్నామక్క, ఎవరిని ఏమీ అనలేకపోతున్నాం, ఫుడ్ లేక చాలా ఇబ్బంది పడుతున్నాం అని బాధగా అంటారు. సరే మీకోసం నేను ఫుడ్ తీసుకొని వచ్చాను, పదండి వెళ్దాం తిందామంటూ సుమారు ఒక పది మంది దాకా అక్కడ తనకు తెలిసిన వాళ్ళు ఉంటారు. వాళ్ళందరికీ కూడా ఆ పార్సిల్స్ అన్నీ ఇచ్చి తినమని చెప్తుంది. వాళ్ళందరూ కూడా హ్యాపీగా బిర్యానీ, రకరకాల రెస్టారెంట్ ఫుడ్ ఐటమ్స్ తింటున్నామని హ్యాపీగా తింటూ ఉంటారు. వాళ్ళ ఆ ఫుడ్ తింటున్న ప్రతి ఒక్కరికి తెలుసు ఆ ఫుడ్ అంతా కూడా ఎవరో తిని మిగిల్చింది అని. అయినా కూడా ఆ దేవుడి గుడిలో దొరికే ప్రసాదంలా ఆనందంగా తింటూ ఉన్నారు ఆ ఫుడ్ని. ఆ ఫుడ్ తింటూ ఉంటే వాళ్ళ కళ్ళల్లో ఉన్న ఆనందం చూసి మేఘనా గౌతమ్ ఇద్దరూ కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. కొంతమందికి అయినా కడుపు నిండా అన్నం దొరికింది అని ఒక్క పూటకి ఫీల్ అవుతారు. ఒక గంట సేపు వాళ్ళతో టైం స్పెండ్ చేసి మరలా కాలేజీకి వెళ్ళిపోతారు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఎవరి బిజీ లైఫ్లో వాళ్ళు ఉంటారు. మేఘన ఆకాష్కి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అనుకుంటూ అంత దూరంగా ఉంటుంది. కానీ ఆకాష్ మాత్రం మేఘన దగ్గరకు వచ్చి ఎప్పటిలో ఆమెతో సరదాగా మాట్లాడుతూ ఉంటాడు. కానీ మేఘన మాత్రం తన హద్దులు ఏంటో తనకు తెలియటంతో ఎంతలో ఉండాలో అంతలోనే ఉంటుంది. ఆకాష్ అలా తన దగ్గరకు వస్తూ ఉంటే తనకు చాలా కష్టంగా ఉంటుంది.
తన మనసులో ఆకాష్ మీద కలుగుతున్న ప్రేమను ఎంత మర్చిపోవాలి అనుకుంటున్నా కూడా అతను అంత దగ్గరగా వస్తూ ఉంటే అంత గుర్తుకు వస్తూ మనసులోని బాధ ఉప్పొంగుతూ ఉంటుంది. మర్చిపోలేకపోతూ ఉంటుంది ఆకాష్ని. మేఘన ఆకాష్ని ఏదో ఒక రకంగా డైవర్ట్ చేస్తూ తన ఏదో తన పని చేసుకుంటూ ఉంటుంది. రాసుకోవటం, రికార్డ్స్ లేదంటే చదువుకోవటం, ఇలా ఏదో ఒకటి చెప్పి తప్పించుకోవాలి అని చూస్తుంది. కానీ ఆకాష్ మాత్రం మేఘనని వదిలిపెట్టకుండా తనతోనే ఎప్పటిలా నార్మల్గా తిరుగుతూ ఉంటాడు. అలా క్యాంపస్ ఇంటర్వ్యూస్ జరుగుతూ ఉంటాయి. ఒకరోజు క్యా అని అనేక కంపెనీలు కాలేజీకి వస్తాయి. ఎవరైనా జాబ్ చేయాలి అని ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఇలా క్యాంపస్ ఇంటర్వ్యూస్కి వెళ్ళొచ్చు అని కాలేజ్ మేనేజ్మెంట్ చెప్తుంది. మేఘన ఒక పెద్ద కంపెనీకి సెలెక్ట్ కావాలి, శాలరీ ఎక్కువ రావాలి, అప్పుడే నా జీవితం నా పిల్లల జీవితం హ్యాపీగా బ్రతుకుతుంది, మూడు పూటలా కూడా కడుపు నిండా తినగలుగుతాం అని అనుకుంటుంది. క్యాంపస్ ఇంటర్వ్యూస్కి వచ్చిన పెద్ద కంపెనీ ఏదో శాలరీ ఎక్కువ వచ్చేది ఏదో గుర్తించి దానికి వెళ్ళటానికి సిద్ధమవుతుంది మేఘన. ఆ ఇంటర్వ్యూ అడగటానికి వచ్చిన వాళ్ళు ముందుగా ఆకాష్ని ఇంటర్వ్యూ చేస్తారు. ఎందుకంటే ఆకాష్ ముందుగా లోపలికి వెళ్తాడు కాబట్టి. వాళ్ళు అడిగిన ప్రశ్నలు అన్నింటికీ కూడా ఆకాష్ కరెక్ట్గా సమాధానం చెప్తాడు. ఎక్కడ ఎటువంటి తడబాటు అనేది లేకుండా చాలా డైరెక్ట్గా ఆకాష్లో ఉన్న టాలెంట్ని వాళ్ళు గుర్తించి వాళ్ళకు నచ్చి సెలెక్ట్ చేస్తారు. ఆకాష్ సున్నితంగా ఆ ఆఫర్ని రిజెక్ట్ చేస్తూ, జస్ట్ నా టాలెంట్ ఎంత ఉంది అని తెలుసుకోవటానికి మాత్రమే నేను ఈ ఇంటర్వ్యూకి వచ్చాను. ఆల్రెడీ మాకు కంపెనీ ఉంది, ఆ కంపెనీని ఫ్యూచర్లో చూసుకోవాల్సింది నేనే. సారీ ఫర్ the మీ టైంని నేను వేస్ట్ చేశాను, మరొకసారి సారీ అని చెప్పి నవ్వుతూ బయటకు వెళ్ళిపోతాడు. ఆ ఇంటర్వ్యూ చేసే ముగ్గురు కూడా ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు ఆకాష్ బిహేవియర్ అర్థం కాక. ఆ తర్వాత వర్ష కూడా వెళ్తుంది. సేమ్ వర్ష కూడా వాళ్ళు అడిగిన ప్రశ్నలకు కరెక్ట్గా సమాధానం చెప్తుంది. అక్కడక్కడ ఒకటి రెండు మిస్ చేసినా తెలియదు అని చెప్పేస్తుంది. వర్ష టాలెంట్ కూడా వాళ్లకు నచ్చి జాబ్ ఆఫర్ ఇస్తారు. వర్ష కూడా సేమ్ ఆకాష్లా సారీ, జస్ట్ నా టాలెంట్ తెలుసుకోవటానికి వచ్చాను, నాకు జాబ్ చేసే టాలెంట్ ఉందా లేదా అని. నేను మా బావలాగా చదవను, అయినా కూడా అసలు ఇంటర్వ్యూకి సెలెక్ట్ అవుతానా లేదా, జాబ్ చేసే క్వాలిటీ నాలో ఉందా లేదా అని తెలుసుకోవటానికి మాత్రమే ఈ ఇంటర్వ్యూకి వచ్చాను. Thank you sir మీరు అడిగిన ప్రశ్నలకు అని చెప్పి తను కూడా నవ్వుతూ బయటకు వచ్చేస్తుంది. ఈసారి నిజంగానే ఆ ముగ్గురికి పిచ్చెక్కేస్తుంది. ఇంటర్వ్యూ చేసే వాళ్ళకి ఏమీ అర్థం కాదు. ఇంటర్వ్యూకి జాబ్ కోసం అని వచ్చిన వాళ్ళు కూడా ఇలా అనటంతో అసలు ఏంటి మనం ఇంటర్వ్యూ చేసేది ఎవరిని, జాబ్లోకి సెలెక్ట్ చేయటానికా లేకపోతే వాళ్ళ టాలెంట్ ఏంటో వాళ్ళకి తెలియజేయటానికా అని అక్కడ ఉన్న ముగ్గురు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. వర్ష బయటకు వచ్చి ఆకాష్కి లోపల జరిగిన విషయం అంతా కూడా చెప్తుంది. అలా ఇద్దరూ కూడా సేమ్గా లోపల బిహేవ్ చేయటంతో నవ్వుకుంటూ ఉంటారు.
కానీ వాళ్ళకు తెలియదు కదా, వాళ్ళు అలా బిహేవ్ చేయటం వలన ఆ వెనకే వెళ్ళిన మేఘన మీద ఆ ఎఫెక్ట్ పడుతుంది అని పాపం ఆ క్షణం వాళ్ళు గమనించలేదు కాబోలు. ఆ తర్వాత గౌతమ్ వెళ్తాడు. గౌతమ్ కోలా వాళ్ళు అడిగిన ప్రశ్నలన్నింటికీ కూడా టపీ టపీమని ప్రతిదీ కరెక్ట్గా ఆన్సర్ చేస్తాడు. అప్పుడప్పుడు ఆఫీస్కి వెళ్తూ ఉండటంతో ఆ ఎక్స్పీరియన్స్ కూడా ఉండటంతో ఎటువంటి పొరపాటు లేకుండా ధైర్యంగా సమాధానాలు చెప్తాడు. గౌతమ్కి తన ఆఫీస్లోనే వర్క్ చేయాలి అన్న ఇంట్రెస్ట్ ఏమీ లేదు. వేరే కంపెనీలో ఒక సంవత్సరం చేసి ఆ తర్వాత తన కంపెనీకి వెళ్ళాలి అనుకుంటాడు. అందుకే ఈ ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యాడు. ఇప్పుడు ఇక్కడ ఈ కంపెనీలో ఇంటర్వ్యూ క్రాక్ చేసి జాబ్ తెచ్చుకుంటే వన్ ఇయర్ పాటు జాబ్ చేసి ఆ తర్వాత తన కంపెనీని చూసుకోవాలి అనుకుంటూ ఇంటర్వ్యూ చేసే వాళ్ళల్లో ఒక అతను మీరు సెలెక్ట్ అయ్యారు కానీ మీకు జాబ్ ఇవ్వటం లేదు అని అన్నారు. గౌతమ్కి చాలా ఆశ్చర్యంగా అనిపించి ఎందుకు, ఎనీ రీజన్ అని అడిగాడు. అతను ఇప్పుడు మేము నిన్ను సెలెక్ట్ చేసినా మీరు ఒకే సమాధానం చెప్తారు, మాకు ఆల్రెడీ ఒక కంపెనీ ఉంది, జస్ట్ మా టాలెంట్ ఏంటో మేము తెలుసుకోవటానికి ఈ ఇంటర్వ్యూకి వచ్చాం, నా టాలెంట్ ఏంటో నాకు అర్థమయ్యింది, thank you, me job నాకు అవసరం లేదు అని చెప్పి మీరు బయటకు వెళ్ళిపోతారు. ఆ సమాధానం కోసం మీకు జాబ్ ఇవ్వటం ఎందుకు, మీరు వద్దు అనటం ఎందుకు, అందుకే ముందే మేము మిమ్మల్ని సెలెక్ట్ చేయటం లేదు ఈ జాబ్కి అని అన్నారు. గౌతమ్కి వాళ్ళు జాబ్ ఇవ్వకపోయినా పెద్దగా ప్రాబ్లం ఏమీ లేకపోవటంతో ఓకే, అలానే మీరు అన్నట్లుగానే నాకు మా డాడీ కంపెనీ రన్ చేస్తూ ఉన్నారు, ఈ కంపెనీలో వర్క్ చేయాలి అని నాకు ఏమీ కంపల్సరిగా లేదు, జస్ట్ వన్ ఇయర్ బయట వర్క్ చేసి ఆ తర్వాత నా కంపెనీని నేను హ్యాండిల్ చేయగలుగుతాను, వర్క్ ఎక్స్పీరియన్స్ ఉండాలి కదా, ఒకేసారి కంపెనీ అంతా హ్యాండ్ ఓవర్ చేసుకుంటే కష్టం అవుతుంది, అందుకని ఇంటర్వ్యూకి వచ్చాను, ఓకే పర్వాలేదు, మీరు సెలెక్ట్ చేసినా చేయకపోయినా నాకు ఏమీ ప్రాబ్లం కాదు, నేను ఎక్స్పీరియన్స్ కావాలి అనుకుంటూ వేరే కంపెనీలో చెయ్యాలి అనుకున్నాను, మీరు వద్దు అన్నారు, మీ మీద నేనేమి ప్రెషర్ పెట్టను అంటూ నవ్వుతూ బయటకు వెళ్ళిపోయాడు. ఈ సమాధానానికి మరలా దిమ్మ తిరిగిపోతుంది ఆ ఇంటర్వ్యూ చేసే వాళ్ళకి. ఒకరు ఏంట్రా ఇలా జరుగుతుంది, వచ్చిన ముగ్గురు కూడా మూడు రకాలుగా మాట్లాడారు, వాళ్ళకు కంపెనీ ఉన్నప్పుడు మన దగ్గరకు రావటం ఏంటో. ఇంకొకరు ఏంటో అసలు మనం ఇంటర్వ్యూ చేయటానికి వచ్చామో లేకపోతే వాళ్ళ టాలెంట్ ఏంటో వాళ్ళకు తెలియజేయటానికి వచ్చామో మనకు అర్థం కావటం లేదు, వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా మనల్ని వాడుకొని ఆడుకొని వెళ్తున్నట్లున్నారుగా, చాలా కోపం వస్తుంది అని కోపంగా అంటారు. అతను కూడా చూద్దాం ఈసారి వచ్చేవాళ్ళు ఎలా ఉంటారు అనుకుంటూ నెక్స్ట్ మేఘనాని పిలుస్తారు.
వాళ్ళు మేఘనని చాలా టఫ్ క్వశ్చన్స్ అడుగుతారు. అసలు క్వశ్చన్స్కి ఆన్సర్ చెయ్యదు అని కాన్ఫిడెంట్గా అనుకుంటూ, ఎలాగూ ఒకవేళ చెప్తే వెళ్ళిన ముగ్గురులానే ఈమె కూడా సమాధానం చెప్తుంది అని అనుకుంటూ మేఘన వాళ్ళు అడిగిన టఫ్ క్వశ్చన్స్కి కరెక్ట్గా చాలా సింపుల్గా ఆన్సర్ చెప్తుంది. అలా అంతా అయిపోయిన తర్వాత జాబ్ తనకు వస్తుంది అని చాలా కాన్ఫిడెంట్గా ఉంటుంది. ప్రతి దానికి కర్ కరెక్ట్గా ఆన్సర్స్ ఇవ్వటంతో ఇంటర్వ్యూ చేసే అతను మేఘన టాలెంట్ని మెచ్చుకుంటాడు. కానీ ఇంతకుముందు జరిగినట్లుగా ఇప్పుడు కూడా జరుగుతుంది అని, ఓకే ఇక మీరు వెళ్ళండి అని సింపుల్గా మేఘనని బయటకు వెళ్ళమని చెప్తాడు. వాళ్ళు అలా ఎందుకు చెప్తున్నారో అర్థం కాక, అంటే నేను సెలెక్ట్ అయ్యానా కాదా సార్ అని కొంచెం ఇబ్బందిగా అడుగుతుంది. అతను చాలా సింపుల్గా మీరు ఈ జాబ్కి సెలెక్ట్ కాలేదు అని అన్నారు. మేఘన చాలా అనుమానంగా, అదేంటి సార్, నేను మీరు అడిగిన ప్రతి క్వశ్చన్కి కూడా కరెక్ట్గా సమాధానం చెప్పాను కదా, మరి నేను ఎందుకు సెలెక్ట్ కాలేదు, నాకు జాబ్ ఎందుకు ఇవ్వటం లేదు, ఎనీ రీజన్ అని ఒకంత బాధగా అడుగుతుంది. జాబ్ రాకపోతే తన పరిస్థితి ఏంటి, తన పిల్లల భవిష్యత్తు ఏంటి, ఈ జాబ్ మీదే అందరి భవిష్యత్తు ఉంది కదా అని అనుకుంటూ అతను, మీరు కరెక్ట్గా సమాధానం చెప్పినా మీకు జాబ్ ఇవ్వటం కుదరదు, ఇంతకు ముందు కూడా ఇలానే కరెక్ట్గా సమాధానం చెప్పి మాకు ఈ జాబ్ ఆఫర్ అవసరం లేదు అన్నారు, మీరు కూడా అలానే చెప్తున్నారేమో ఎవరికి తెలుసు, ప్లీజ్ వెళ్ళిపోండి మేడం అని వాళ్ళు మర్యాదగా మేఘనని బయటకు వెళ్ళమని చెప్పారు. పాపం ముందు ముగ్గురు చేసిన ఎఫెక్ట్ ఇప్పుడు మేఘన మీద పడి మేఘన బలి అయ్యింది. మేఘన చాలా బాధగా, ప్లీజ్ సార్, ఈ జాబ్ నాకు చాలా అవసరం, అందరిలా కాదు, ఈ జాబ్ వస్తేనే నేను నా పిల్లలు హ్యాపీగా బ్రతకగలం అని వాళ్ళని ఎంతో రిక్వెస్ట్ చేసింది. వాళ్ళు ఆమె మాటలను ఏమాత్రం పట్టించుకోకుండా ఇది అంతా ఒక డ్రామా అనుకుంటూ ఆమెను బయటకు పంపించేస్తారు. మేఘన చాలా నీరసంగా, అంతకు మించి బాధగా బయటకు వస్తుంది. గౌతమ్ మేఘన దగ్గరకు వచ్చి, ఏంటి అలా డల్గా ఉన్నావు, నీకు ఖచ్చితంగా జాబ్ వచ్చుంటుంది, హ్యాపీగా బయటకు వస్తావనుకుంటే ఇలా బాధగా వస్తున్నావేంటి అని అడిగాడు. మేఘన అంతే బాధగా నాకు జాబ్ రాలేదు అంటూ లోపల జరిగింది అంతా కూడా చెప్తుంది. ఆకాష్ పక్కనే ఉండటంతో ఆ మాటలు విని, అదేంటి మేము అలా అంటే నీకు జాబ్ ఇవ్వకపోవటం విచిత్రంగా ఉంది అని అన్నాడు. మేఘనకి అప్పుడు అర్థమవుతుంది ఆకాష్ వాళ్ళు ముందు వెళ్ళారు కదా, వాళ్ళు ఇలా సమాధానాలు చెప్పారు అని. సర్లే ఇక నేను ఇంటికి వెళ్తాను, ఎలా జరగాలి అని ఉంటే అలా జరుగుతుంది అని అంటూ కొంచెం తలనొప్పిగా ఉంది అని వాళ్ళకు చెప్పి అక్కడ ఉండలేక ఇంటికి వెళ్ళిపోతుంది. గౌతమ్కి చాలా బాధగా అనిపిస్తూ ఉంటుంది. ఆకాష్, అయ్యో నేను చేసిన పొరపాటు వల్ల ఇప్పుడు మేఘనాకి జాబ్ రాకుండా పోయిందే, ఇప్పుడు ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. మేఘన వెళ్తుంటే గౌతమ్ ఆమె వెనకే వెళ్ళి, నువ్వు జాబ్ రాలేదు అని ఏమీ కంగారు పడద్దు, భయపడద్దు, నీకు ఏ కంపెనీలో జాబ్ రాకపోతే సరే, మన కంపెనీ ఉంది కదా, ఖచ్చితంగా అందులో నిన్ను డాడీ అపాయింట్ చేసుకుంటారు, నీకున్న టాలెంట్ మా కంపెనీకి ఉపయోగపడుతుంది కదా, మేము కూడా నీలాంటి టాలెంట్ ఉన్న పర్సన్స్ని యూజ్ చేసుకొని కంపెనీని పైకి తీసుకొని రావాలి కదా అని అంటాడు. మేఘన చాలా బాధలో కూడా చాలా thanks Gautam నీ హెల్ప్కి, కానీ నాకు అలా ఇష్టం లేదు. ఇంకా చూద్దాం, రేపు ఎల్లుండి ఇంకా రెండు రోజులు కూడా చాలా కంపెనీస్ వస్తున్నాయి కదా, ఏదో ఒక కంపెనీకి నేను సెలెక్ట్ అవుతాను, ప్రాబ్లం ఏమీ లేదు. కాకపోతే ఇది పెద్ద కంపెనీ, శాలరీ ఎక్కువ వస్తుంది అని ఎక్స్పెక్ట్ చేశాను అంతేలే అని చెప్పి ఇంటికి వెళ్ళిపోతుంది. ఆకాష్ వర్ష ఇంటికి వెళ్ళిన తర్వాత అదే టాపిక్ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే జగదీష్ వాళ్ళ మాటలు విని వాళ్ళ దగ్గరకు వస్తారు. ఆ మాటల్లో మేఘన అనే పేరు రావటంతో ఇంకా ఇంట్రెస్టింగ్గా వింటూ ఉంటాడు జగదీష్. వర్ష బాధగా, పాపం కదా, మనం ఇంటర్వ్యూలో అలా చెప్పటం వల్ల మేఘనని కూడా జాబ్కి సెలెక్ట్ చేయలేదు, పాపం తనకి జాబ్ వస్తుంది అని ఎన్నో ఆశలు పెట్టుకుంది అని అంటుంది. ఆకాష్ కూడా అవును పాపం ఇప్పుడు తను ఎలా ఫీల్ అవుతుందో ఏంటో అని ఇద్దరు బాధగా మేఘన గురించి అనుకుంటూ ఉంటారు. జగదీష్ వాళ్ళతో ఏమైంది, ఎందుకు మీరు అలా మాట్లాడుకుంటున్నారు, మేఘన అంటే ఆ రోజు మనం బేకరీకి వెళ్ళినప్పుడు కనపడింది ఆ అమ్మాయేనా అని అడుగుతారు ఆకాష్ని. ఆకాష్ అవును డాడీ ఆ అమ్మాయే అంటూ కాలేజీలో జరిగింది మొత్తం కూడా చెబుతాడు. జగదీష్ ఓహో అంటూ బయటకు వెళ్ళిపోతాడు. అలా బయటకు వెళ్ళి తన కంపెనీలో ఉన్న మేనేజర్కి ఫోన్ చేసి కాలేజీకి వెళ్ళి ఇంటర్వ్యూ తీసుకోవటానికి చెప్తారు. అలానే అక్కడ మేఘనాని కూడా కంపల్సరీగా సెలెక్ట్ చెయ్యమని చెప్తారు. మరి జగదీష్ అనుకున్నట్లు జరుగుతుందా లేదా చూద్దాం.